అనకాపల్లి ప్రాంతం రావికమతం మండలం చీమలపాడు పంచాయతీ పరిధిలో అరుదైన జంతు జాతి బయటపడింది. వందల ఏళ్ల క్రితమే అంతరించిపోయాయని భావించిన అరుదైన అడవి దున్నలు స్థానికుల కంట్లో పడ్డాయి. కళ్యాణపు లోవ రిజర్వాయర్ నుంచి బంగర్ బందర్ గ్రామం వెళ్లే మార్గమధ్యంలో అడవి దున్నల గుంపు సంచరిస్తున్నట్టు గ్రామస్తులు గుర్తించారు. ఆదివారం రాత్రి పదిన్నర గంటల సమయంలో అటుగా వెళ్తున్నటువంటి ఓ డ్రైవర్కు దున్నపోతులు కనిపించాయి. వాటిని చూసిన డ్రైవర్ మొదట అవి సాధారణ పెంపుడు జంతువులుగా భావించాడు. మరికొంత దగ్గరికి వెళ్లడంతో ఒక్కో దున్న భారీగా ఉండడంతో భయంకరంగా కనిపించాయి. భయపడిపోయిన సదరు డ్రైవరు దూరంగా పరిగెత్తి తన సెల్ ఫోన్ కెమెరాలో అడవి దున్నలను చిత్రీకరించాడు. అనంతరం విషయాన్ని చీమలపాడు వాసులు, అటవీశాఖ అధికారులకు తెలియజేశారు. అయితే గ్రామంలో అడవి దున్నలు సంచరిస్తున్నాయని తెలుసుకున్న గిరిజనులు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. ఇళ్లపైకి వస్తాయేమోనని, పొలం పనులకు వెళ్తే దాడి చేస్తాయనో ఆందోళనకు గురవుతున్నారు. మరోవైపు అటవీశాఖ అధికారులు వాటిని గుర్తించే పనిలో పడ్డారు. స్థానికులకు ఎటువంటి ప్రమాదం లేకుండా వాటిని దారి మళ్లించే ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. కాగా అడవి దున్నలకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది.